సీనియర్ జర్నలిస్ట్ గారు మునీర్ గారు మరి ఒక ఆరు నెలలు దాదాపుగా ఫోన్ క్యాన్సర్ తోని బాధపడి వారు చిన్న మొన్ననే మరి జరిగిపోయినటువంటి విషయం తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది మునీర్ గారు మన తెలంగాణ వాదాన్ని వినిపించడంలో అదేవిధంగా వారి యొక్క భావజాలని ఎప్పటికప్పుడు ఎండగట్టడం మాత్రం భయం లేకుండా అద్భుతమైనటువంటి నాలెడ్జ్తో వాక్ చాతులంతో ఆయన ఎంతో మందిని ప్రభావితం చేయడం జరిగింది మరి మునీరు గారి కుటుంబ సభ్యులకు ప్రగాఢంగా నా యొక్క సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను ఒకటే పోయింది మా నాన్నగారు చేసినప్పుడు ప్రపంచానికి నిజంగా కూడా మునిర్ చాలా చాలా కష్టపడ్డారు తెలంగాణ వాళ్ళని వారికి నేను అర్పిస్తా ఉన్నా మరి వారు ఏవైతే విశ్వోద్యమాల గురించి పదే పదే మాట్లాడిందో ఇవాళ మీరు దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితి చూస్తుంటే భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ కగాల్ పేరుతో మరి చేస్తున్నటువంటి దుశ్చర్యలను మనం చూస్తూ ఉన్నాం మరి మావోయిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీ గారు నంబాల కేశవరావు గారు వారు ఎన్కౌంటర్లో మృతి చెందితే కనీస మానవత్వం చూపించి స్కారం కోసం కుటుంబ సభ్యులకు పెద్దదైన ఇచ్చేటటువంటి సంస్కారం కూడా లేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ వైఖరిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆపరేషన్ కథ రావాలని పదే పదే కోరినా కూడా స్పందించకుండా మారనకాండ విధ్వంసకాండ కొనసాగించడం ఇంకొక వైపు కనీసం మానవత్వంతోని చనిపోయినటువంటి శవాలను కూడా మావోయిస్ట్ పార్టీ సభ్యులు వారి కుటుంబాలకు ఇవ్వకపోవడం అన్నది నిజంగా దారుణం ఈ కుటుంబాలన్నీ కూడా బాధపడేటటువంటి సందర్భం ఈ వైఖరిని నేను తీవ్రంగా పండిస్తున్నాను అట్లానే మరి మంచిర్యాల జిల్లాలో విన్నగాకము మనం చూసినాం సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుపు మరి వారు చెప్పడం జరిగింది మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరస్వతి పుష్కరాలకు నేను బాధపడ్డా ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది ఈ సమాజంలో నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరి గుట్టలో కూడా అదే చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని దళితుడైనటువంటి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని హిందీ ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ మరి రెండు పార్టీల వైఖరి కూడా మరి సమసమాజ నిర్మాణానికి కానీ ప్రోగ్రెసివ్ ప్లాంట్ ప్రాసెస్ కానీ వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి మునీర్ లాంటి మునీర్ అన్న లాంటి అందరూ కూడా తమ ఫలాలు చూపించి మరి వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ మంచిర్యాల గడ్డ నుంచి నేను పీపిస్తా ఉన్నాను ఎందుకంటే అంటే మనందరికీ తెలుసు పోరాటాల పటిమ ఉన్నటువంటి ప్రాంతం మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరం కూడా దుర్బంగంగా ఖండించాల్సినటువంటి రెండు చర్యలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాను ఆత్మక శాంతికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ప్రగాఢంగా నా యొక్క సానుభూతి నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ